ఎవరైనా ఇక్కడ ప్రేమించి పెళ్లి చేస్తున్నారా? చేతులు ఎత్తలే, వదిలే. ఒక బ్రదర్ మాత్రం ఎత్తాడు. ఎన్ని సంవత్సరాలు అయింది? Three years. ప్రేమించినప్పుడు ప్రారంభంలో ఉన్న రీతిగా మూడు సంవత్సరాల తర్వాత నీ భార్య ఉందా? లేదు. ఆన్సర్ స్టడీ చూస్తాను. Sorry, just example. Reality reality. ప్రేమించినప్పుడు నువ్వు ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని పెళ్లి చేసుకుంది ఒకటి, మూడు సంవత్సరాలు ఇట్లా ఉన్నాడు, ఇంకో పది సంవత్సరాల తర్వాత అడగనే. Because ఆ ప్రారంభ ప్రేమ మరలా వస్తుందా? రావచ్చు, వస్తుంది. దేవుడు వాక్యం చెప్తుంది. దేవుడు వాక్యం చెప్తుంటే చాలా మంది నమ్మరు, సైకాలజిస్ట్ కూడా చెప్తున్నారు, అంటే నవ్వుతారు. ఎందుకంటే ప్రకటన గ్రంథం చూస్తారు, నీ మొదటి ప్రేమకి నువ్వు తిరిగిరా అంటే నీకు నేను అలవాటైపోయినామో, ఒకప్పుడు నా గురించి ఎట్లా ఆలోచించావు అట్లా ఆలోచించు. ఒకప్పుడు నాలో నువ్వు ఏదైతే చూసి ఇష్టపడ్డావో అట్లా ఇష్టపడు. సైకాలజీ కూడా ఈ మధ్య చెప్తున్నారు, ఆ ఫస్ట్ లవ్కి రావాలంటే మరలా నువ్వు పెళ్లి చేసుకునేటప్పుడు, లేకపోతే పెళ్లి చేసుకునే ముందు, లేకపోతే పెళ్లి చేసుకున్న కొత్తలో ఏదైతే మంచిది చూసి నచ్చింది అన్నావో దాన్ని చూడు. నువ్వు పొరపాట్లు చూస్తున్నావు, నువ్వు లోపాలు చూస్తున్నావు, నువ్వు అడిగింది చేయింది చూస్తున్నావు. ఆ సైడ్ చూడు, ఇంకొక సైడ్ ఉంది. Every coin has two sides. Turn back to the right side. ఎందుకంటే ఈ మానవ బుద్ధి అంటే ఎప్పుడు నెగిటివ్ సైడ్ చూస్తాం ఇష్టం అంట. ఒకళ్ళు ఉన్న మంచి చూస్తాం కానీ ఒకళ్ళు ఉన్న లోపం చూస్తాం ఇష్టం అంట. ఎందుకు తెలుసా? ఒకళ్ళు లోపం చూసుకునేటప్పుడు నీకేదో తెలియని గర్వం వస్తుందంట, I am better అని. కానీ ఒకరు మంచి చూసినప్పుడు I'm less అన్న, నేను తక్కువ అన్న ఫీలింగ్ వస్తుందంట. ఎవరికి నేను తక్కువ అనిపించుకుంటాం. అందుకని ఇంకోటి బలహీనత తెలుసుకున్నప్పుడు మనుషుడికి పవర్ వస్తుందంట. ఏంటి? నీకన్నా నేను. కానీ మానవులందరిలో లోపాలు ఉన్నాయి, అంగీకరించిన వారు ఒకసారి హల్లెలూయా చెప్తామా? ఎందుకంటే హల్లెలూయా, మన లోపములు ఎరిగిన దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఆయన ప్రేమను మనల్ని ఎత్తి పెట్టుకుంటున్నారు కాబట్టే హల్లెలూయా చెప్పమన్నా.